పూర్వం కృతయుగంలో హస్తినాపురంలో ఒక పిసినారి అయిన బ్రాహ్మణుడుండేవాడు. అతను చాలా భాగ్యవంతుడైనప్పటికీ పిల్లికి బిచ్చం పెట్టేవాడు కాదు. కనీసం ఎంగిలి చేయి కూడా విదిలించేవాడు కాదు పేదల కోసం. కానీ పూర్వజన్మ పుణ్యం వల్ల అతను విష్ణువుకు పరమభక్తుడిగా ఉండేవాడు. నిత్యం భక్తితో నమస్కారం చేయడమే తప్ప నైవేద్యం కూడా సమర్పించేవాడు కాదు స్వామికి. కనీసం ఇంట్లో తమ కోసం వండుకున్న అన్నాన్నైనా స్వామికి ఏ రోజు నివేదించి ఎరుగడు. అదే నగరంలో ఒక వేశ్య ఉండేది. ఆమె విటులను సంతృప్తిపరచి ధనాన్ని బాగా కూడబెట్టింది. యవ్వనం తగ్గాక ఆమె వద్దకు వచ్చే విటులు తగ్గిపోయారు. అప్పుడు ఆమె అంతవరకు తాను సంపాదించిన ధనాన్ని పుణ్యకార్యాలకు వినియోగించాలని నిర్ణయించుకుని నగరంలోని ప్రజలకు నిత్యం అన్నదానం చేయడం ప్రారంభించింది. తాను మరణించే వరకు ఆ అన్నదాన కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలా చేసింది ఆ వేశ్య. అలాగే అదే నగరంలో విశాలాక్షి అనే వితంతు స్త్రీ కూడా ఉండేది. ఆమె కూడా చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకోవడం వలన జారస్త్రీ వలె పరాయి పురుషులతో సంగమించేది. ఆ నగరంలో ఆమె సంగమించని పురుషుడెవ్వడూ లేడు అంటే అతిశయోక్తి కాదు. కొన్నాళ్లకు వీరు ముగ్గురు మరణించగా యమభటులు వారిని యమధర్మరాజు వద్దకు తీసుకెళ్లారు. అప్పుడు యమధర్మరాజు తన భటులతో, వీరు ముగ్గురు నరకానికి రాదగ్గవారు కాదు. ఒకరు విష్ణువుకు పరమభక్తుడు, మిగతా ఇద్దరూ పరమ పుణ్యాత్మురాళ్ళు. కావున ఈ ముగ్గురిని వైకుంఠంలో విడిచిపెట్టి రమ్మని ఆజ్ఞాపించాడు తన భటులకు. అంతట యమభటులు వారిని వైకుంఠం చేర్చారు. కానీ పుణ్యాత్ములైన ఆ స్త్రీలిద్దరూ అక్కడ సుఖ సంతోషాలతో గడపగలిగారు. కానీ ఆ విష్ణు భక్తుడికి మాత్రం ఈ వైకుంఠం చేరినప్పటి నుండి ఆకలి దప్పులు ఎక్కువయ్యాయి. కానీ అన్నం తినలేకపోతున్నాడు. కారణం తెలుసుకొని రమ్మని విష్ణువు ఆ బ్రాహ్మణుణ్ణి బ్రహ్మ వద్దకు పంపాడు. అప్పుడు బ్రహ్మ, ఓ బ్రాహ్మణ, భక్తితో నమస్కరించావే తప్ప ఏ రోజు ఆ విష్ణువుకు కూడా నీవు నైవేద్యం మాత్రం సమర్పించలేదు. ఆకలిగొన్న వారెవరైనా నీ వాకిట్లోకి వచ్చినప్పుడు కూడా ఏ రోజు ఎంగిలి చేయి కూడా విదిలించలేదు. అలాంటి నీకు అన్నం ఎలా రుచిస్తుంది? అందువల్లనే నీకు ఈ బాధ. అక్కడ పెట్టిన వాడికే ఇక్కడ అన్నం ప్రాప్తిస్తుంది. కాబట్టి నీకు ఇక్కడ ఆకలి బాధ తీరాలంటే నీవు రాత్రికి నీ పిల్లలకు కలలో కనిపించి ప్రతిరోజు ఒకరికి నీ పేరు మీద అన్నం దానం చేయమని చెప్పు. అప్పుడే నీకు ఇక్కడ ఆకలి బాధ తీరుతుంది అని వివరించాడు బ్రహ్మ. ఈ కథ వలన మనకు తెలుస్తున్నది ఏమిటయ్యా అంటే, అన్నదానం జలదానం చేసిన వారికంటే మేము భక్తులము అంటూ గొప్పలు చెప్పుకుంటూ తిరిగే వారెవ్వరూ పుణ్యాత్ములు అవలేరు. కాబట్టి అన్నదానం జలదానం చేసి కీర్తిని సంపాదించుకోవాలి.